160 గ్రాములు లైవ్ బర్డ్ ఉంటే దాన్ని డ్రెస్సింగ్ చేస్తే 100 గ్రాముల పీస్ వస్తుంది. 30 రూపీస్ అవుతుంది ఒక బర్డ్ పెంచనీకి.
హాస్పిటల్ని ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతారు సార్ మీ ఎక్స్పీరియన్స్?
మేము 19 సంవత్సరాలు అవుతుంది.
పిట్ట ఎంత తింటుంది సార్ 20 రోజు 26 రోజులలో నార్మల్గా?
ఒక 400 గ్రాములు తింటుంది.
400.
400 గ్రాములు తిని ఒక 170 180 గ్రాముల వరకు వస్తుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి గుండగుండ్లపల్లి గ్రామము, ఊర్కొండ మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కర్నటి రామన్ గౌడ్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్నటువంటి కౌజు పిట్టల పెంపకంలో ఉన్నాము. కౌజు పిట్టల పెంపకం అనేసరికి చాలా మందికి ఏమైనా ఆలోచన వస్తుందంటే 26 రోజుల్లోనే వేలల్లో లక్షలలో లాభాలు పొందొచ్చు, చాలా సింపుల్గా సాగు చేసుకోవచ్చు, చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు పొందొచ్చు ఆలోచనతోటి చాలా మంది రైతులు, అదేవిధంగా చాలా మంది నిరుద్యోగ యువత కౌజు పిట్టల పెంపకంలోకి వచ్చి దాని సాగు విధానం సరిగ్గా తెలియక, మార్కెటింగ్ సరిగ్గా తెలియక చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు మనతో పాటు వచ్చేసి రామన్ గౌడ్ గారు అయితే 20 సంవత్సరాల నుంచి కౌజు పిట్టల పెంపకం చేస్తున్నారు. వీళ్ళు అసలు ఏ విధంగా చేస్తున్నారు, వీటి యొక్క పెంపకం ఏ విధంగా ఉంటుంది, వీటికి యొక్క దాన విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి మార్కెటింగ్ వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, కొత్తగా వచ్చే వారికి ఎలాంటి సూచనలు ఇస్తారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఈ కౌజు పిట్టల పెంపకం అనగానే చాలా మంది చాలా సింపుల్, 26 డేస్లో క్రాప్ అయిపోతుంది, అసలు ఈజియెస్ట్ మెథడ్ అని చాలా మంది అంటారు. అసలు ఏం సార్ ఈ కౌజు పిట్టల పెంపకం గురించి?
ఇది కేవలం ఎన్నో ఒక దగ్గర పెంచుతుంటే చూస్తారు, ఇది బాగానే లాభాలు ఉన్నాయని అనుకుంటారు.
అవును అవును.
దీనికి సేల్స్ మాత్రం ఓన్లీ హైదరాబాద్లో, విజయవాడ, గుంటూరు ఈ పెద్ద పెద్ద సిటీలలో మాత్రమే ఉంది.
ఓకే.
ఈ తాలూకా లెవెల్లో కానీ మండల్ లెవెల్లో కానీ దీన్ని తినేటోళ్ళు లేరు, సేల్స్ లేదు. సిటీ మొత్తం వల్ల కూడా హైదరాబాద్లో ఇప్పుడు పెంచుతున్న ఒక నలుగురం ఉండం పెద్ద రైతులం. మేము పెంచుతున్నవే మా కాంపిటీషన్ సేల్స్ కాక తిప్పలబడుతున్నాం.
ఓకే.
అయితే కొందరే ఇందులో బాగా లాభాలు ఉన్నాయనే ఆలోచనతోటి కొందరు రైతులు కూడా ఏం చేస్తున్నారు అంటే పిల్లలు తయారు చేసి ఏదో ఇందులో అధిక లాభాలు ఉన్నాయని చెప్తే నిజమే కావచ్చు, బతుకుదెరువు లేక అందరూ నిజమే కావచ్చు అని చెప్పి పిల్లలు తీసుకుపోతారు, పెంచుకుంటారు.
ఎస్. అవును.
అయితే వాళ్ళకి ఏడమ్మాలనో తెలియదు. దానికి కరెక్ట్ 26 రోజులకు 28 రోజుల లోపల అమ్ముకుంటేనే దాని మీద 4 రూపాయలు వస్తుంది.
ఓకే.
మొత్తం దాని ఫీడ్ ఖర్చు, చిక్ కాస్ట్లీ మొత్తం పోను 4 రూపాయల కంటే ఎక్కువ మిగలదు ఒక్క పిట్ట మీద.
ఒక పిట్ట మీద.
3-4 మిగులుతుంది, ఎక్కువ మిగలదు హైదరాబాద్లో ఉన్న మార్కెటింగ్ రేటు ప్రకారంగా.
ఓకే.
ఈ 3-4 రూపాయల కొరకని 2,000 3,000 పెంచుకుంటే వానికి జీవితం నాశనమే. కానీ దాని మీద చూపెట్టుకొని ఉంటే పెంచితే పెద్ద ఎత్తున పెంచాలి,
పెద్దగా పెంచాలి, అది కూడా కరెక్ట్ మార్కెట్ ఉంటే.
మార్కెట్ ఉండాలి. మార్కెట్ లేదు. ఎక్కడ అమ్ముకోవాలనో అర్థమైతలేదు. ఎవరన్నా పెంచుకుంటారు ఇట్లే. యూనివర్సిటీలో కూడా, అగ్రికల్చర్ యూనివర్సిటీలో కూడా పిల్లలు ఇస్తారు, వాళ్ళు 500-500 ఇస్తారు, ఎక్కువ ఇయ్యరు. ఆ 500 తెచ్చి కూడా పెంచుకొని ఏడమ్మాలనో తెలియదు వాళ్ళకి.
అవును.
తెలియక అది 26 హైదరాబాద్లో ఉండే సైజు రేటు చాలా తక్కువ ఉంది. వీళ్ళు కొత్తగా తీసుకుపోయి పెంచుకునే వాళ్ళకు అమ్ముకోలేక 2 రోజులు ఆపుకున్నా కానీ నష్టాలు వస్తుంటాయి కానీ లాభం రాదు.
లాస్. అంటే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఎంత అవసరం ఉందో అంతవరకు మీరు పెంచుతురు, అది సరిపోతుంది.
అంతే.
ఇంకా కొత్తగా వస్తే ఇబ్బంది.
ఇది ఎక్కడ తిరిగి ఒక మనిషి 2000 4000 వేసుకొని దాంట్లో కాడనే ఉంటే అతని జీవితం గడవదు.
ఓకే.
దాని మీద వచ్చే ప్రాఫిట్ పెద్ద ఎత్తున చేయాలి.
అవును.
పెద్ద ఎత్తున అంటే కనీసం నెలకు ఒక 20,000 బడ్స్ అన్న అమ్ముకుంటే కొంచెం ఖర్చు వెళ్తుంది. కరెంటు బిల్లు, పొట్టు, ఫీడు, లేబర్ కానీ ఇంకా ఏదే కానీ కనీసం నెలకు ఒక 20,000 అన్న అమ్ముకుంటే దాని మీద జీవనం గడుస్తుంది. వచ్చిన కాడికైనా సరే గడుస్తుంది.
ఓకే. ఓకే.
కానీ ఆ 20,000 అమ్ముకోలేడు.
అవును.
ఈ మార్కెట్ మాత్రం అంత కరెక్ట్గా లేదు, యూనియన్ లేదు.
ఓకే. అవును.
ఏమనంతటి కాడు తక్కువకే ఇస్తుర్రు కానీ దీని రేటు పెంచుదాము అనే ఆలోచనలో ఎవరు లేరు.
ఓకే.
ఏదో నా కాడికి నేనేమనుకుంటున్నా, ఓ నెలకు ఒక 40,000 అమ్ముకుంటా, ఆ 40,000 వినా 4-4 రూపాయలు వచ్చినా కానీ నాకు మస్తు అవుతుంది అని నేను అనుకుంటున్నా.
అవును.
మరి 4,000 పెంచేటానికి వానికి వెళ్ళదు.
అవును. ఈ ప్రాబ్లం అయితే ఉంది.
ఈ ప్రాబ్లం ఉంది.
ఒకటి సార్, మీరు ఇప్పుడు ఈ హాస్పిటల్ని ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతారు సార్? మీ ఎక్స్పీరియన్స్?
మేము 19 సంవత్సరాలు అవుతుంది.
19 సంవత్సరాల నుంచి పెంచుతారు.
19 సంవత్సరాల నుంచి పెంచుతున్నా.
ఓకే.
తక్కువ తక్కువ స్టార్ట్ అయ్యి ఇప్పుడు కొంచెం నేనే హ్యాచింగ్ చేసుకుంటా, ఇక నేనే పెంచు.
స్టార్ట్ అయ్యి పెద్ద మీరే ఎగ్స్ తెచ్చుకుని మీరే పొదిగిస్తారేమో.
ఎగ్స్ ఫారం అది ఎగ్స్ ఫారం ఉంది, అందులో గుడ్లు వస్తాయి. హ్యాచింగ్ మిషన్లో పెట్టి పిల్లలు తీసి ఇద్దరు ముగ్గురు రైతులకు కూడా నేను ఇచ్చి ఫీడ్ ఇచ్చి నేను పెంచిపించుకుంటా, నేను లిఫ్ట్ చేసుకుంటాను అనమాట.
సార్. ఓకే, అట్లా కూడా చేస్తారు.
కొంచెం నేను 18 years నుంచి చేస్తున్నా కాబట్టి కొంచెం మార్కెట్ గ్రిప్ ఉంది.
ఓకే.
అది అలా అందరికీ దొరకదు ఆడ మార్కెట్, కొత్తగా వచ్చేటోళ్ళకు ఇబ్బంది.
కొత్తగా వచ్చే వాళ్ళకి ఇబ్బంది. నెక్స్ట్ ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఈ హాస్పిటల్ షెడ్ ఎంత పొడవు ఉంటుంది, ఎంత వెడల్పు ఉంటుంది సార్?
165 ఫీట్లు లెంత్ ఉంటుంది, 30 ఫీట్ల వెడల్పు ఉంటుంది.
సార్ కెపాసిటీ ఎంత సార్ ఇందులో?
అట్లాంటివి 2 షెడ్లు ఉన్నాయన్నమాట.
ఒక షెడ్లో ఎంత పడుతుంది? ఇప్పుడు చెప్పిన 160 30లా
30,000 పెంచనీకి వస్తాయి అనమాట. ఈ సైజు చిన్నగా ఉంటాయి, ఒక ఫీట్ల 4 బర్డ్స్ ఈజీగా పెంచుకోవచ్చు అనమాట.
30,000 ఒక ఫీట్లోనే 4 బర్డ్స్.
ఒక ఫీట్ల 4-5 వరకు పెంచుకోవచ్చు అనమాట.
ఓకే. ఇప్పుడు దీన్ని ఎట్లా సార్ గుడ్లు ఎట్లా ఫస్ట్ ఎట్లా వస్తాయి సార్? మీరు ఎక్కడి నుంచి చేస్తారు గుడ్లు, లేకపోతే మీరే ఈక్వే ఆర్డర్?
ఏం లేదు, మేమే పేరెంట్స్ మదర్ పేరెంట్స్ చేస్తాము.
ఓకే.
దాని నుంచి ఒక 60 రోజులకు ఎగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అవి ఒక 3 రోజులకు ఒకనాడు చేసి ఒకసారి మిషన్లో పెట్టేస్తాం.
ఎగ్స్ ఒక పుట్ట ఎన్ని ఎగ్స్ పెడతారు సార్ ఇందులో నార్మల్గా మీరు చేసేటటువంటి?
అంటే రోజు ఒకటి చొప్పునే పెడుతుంది.
రోజుకు ఒకటి పెడుతుంది.
ఒక 100 బర్డ్స్ ఉన్నాయంటే 80% పెడతాయి, అంతకంటే ఎక్కువ పెట్టము.
మీరు అందులో ఎట్లా కూడా సార్ మేల్ ఫీమేల్ ఎట్లుంటుంది రేషియో?
ఏమి మేల్ ఫీమేల్ గుర్తుపడతాము. ఒక 5:3 లాగా వేస్తాం అనమాట.
ఓకే, 5 ఫీమేల్ ఉంటే 3 మేల్ ఉంటాయి.
3 మేల్ వేసి ఆ లెక్కన వేసి
ఓకే. ఇది అసలు కౌన్స్ పిట్టది అసలు లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది సార్ నార్మల్గా?
మేము మాత్రం ఒక 8 నెలల నుంచి తీసేస్తాం.
8 నెలల వరకు.
8 నెలలు అయితే అది కొంచెం 50% కంటే తక్కువ గుడ్లు వస్తే అది ఫీడ్ కాస్ట్లకే సరిపోతుంది.
కనీసం 60, 70, 80% గుడ్లు వస్తేనే, అది ఏజ్ ఎక్కువైనా కొద్దీ తక్కువ అవుతాయి గుడ్లు, తక్కువ అవుతాయి.
గుడ్లు తక్కువ అవుతుంది.
అప్పుడు దాంట్లో తీసేస్తాం, మళ్ళీ మార్కెట్కి పంపేస్తాం, కట్ చేసి మళ్ళీ కొత్తగా చేస్తాం అనమాట.
ఓకే. నాకు కానీ నా మార్కెట్లో అమ్మాలంటే మాత్రం ఎన్ని రోజుల పిట్ట తీసుకుని అమ్మాలి సార్ మినిమం?
ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కువ సేలు సిటీ మొత్తంలో ఒక సిస్టమ్ ఏముందంటే 160 గ్రాములు లైవ్ బర్డ్ ఉంటుంది.
160 గ్రాములు.
160 గ్రాములు లైవ్ బర్డ్ ఉంటే దాన్ని డ్రెస్సింగ్ చేస్తే 100 గ్రాముల పీస్ వస్తుంది.
అది మనకు 26 డేస్ది.
26 డేస్కి వస్తుంది. అది మెయింటెనెన్స్ని బట్టి ఫీడ్ కొంచెం మంచిగా ఉంటాయి, కొన్ని బాగాలేని ఉంటుంది, ఓ 2 రోజులు అటో ఇటో వస్తుంది. కానీ మంచి ఫీడు పోల్ట్రీ ఫామ్లలో బాయిలర్ కోళ్ళకు వాడేదే స్టార్టర్ అని చిన్నపిల్లలు అప్పుడు వేసేది స్టార్టర్ అని ఉంటుంది.
అచ్చా, మీరు దీనికి ఏమేమి వేస్తుంటారు సార్ నార్మల్గా?
ఓన్లీ ఫ్రీ స్టార్టర్ అంతే.
Free starter.
Free starter ఏదైనా డిసీజ్కు సేమ్ పోల్ట్రీ మెయింటెనెన్సే ఉంటుంది, మెడిసిన్ కానీ ఫీడ్ కానీ అంతా పోల్ట్రీ టైప్లో ఉంటుంది.
ఓకే. ఒక పిట్ట ఎంత తింటారు సార్ దానా?
ఇంకా కొంచెం ఇమ్యూనిటీ పవర్ దీంట్లోకి కోళ్ళ కంటే కూడా దీంట్లోకి బాగుంటుంది ఇమ్యూనిటీ పవర్.
ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. ఎంత ఒక పిట్ట ఎంత తింటారు సార్ 20 రోజు 26 రోజులలో నార్మల్గా?
కొంచెం డిసీజ్ తక్కువనే. ఒక 400 గ్రాములు తింటుంది.
400.
400 గ్రాములు తిని ఒక 170, 180 గ్రాముల వరకు వస్తుంది.
అచ్చా అచ్చా. 400 గ్రాములు తిని 160 నుంచి 180 గ్రాముల వరకు మనకి వెయిట్ వస్తుంది అన్నట్టు.
400 గ్రాములు తింటుంది.
అది మంచి వెయిట్ అన్నట్టు. యావరేజ్గా మనకి 26 డేస్కి ఎంత ఖర్చు అవుతుంది సార్ ఒక పిట్ట మీద?
మీకు 30 రూపీస్ అవుతుంది ఒక బర్డ్ పెంచనీకి.
26 డేస్ నువ్వు మార్కెట్ తీసుకో.
26 డేస్లోనే 30 రూపీస్ ఖర్చు వస్తుంది. 10 రూపీస్ చిక్ కాస్ట్లు వస్తుంది. ఇక పొట్టు, కరెంటు బిల్లు, ఇంకా మన ట్రాన్స్పోర్ట్ దీంట్లోనే మేమే తీసుకుపోయి సిటీలో గోదాములు వేయాలి. మొత్తం 30 రూపీస్ కంపల్సరీ. 30 రూపీస్ కంటే తక్కువ కాదు.
మొత్తం దానకు వచ్చేసి మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ మొత్తం పెంచి అంతా కలిపి 30 రూపీస్ వస్తుంది.
ఇంకా మనం 10% చిక్కు మోటాలిటీ అవుతుంది.
అచ్చా, 10 100లో 10 పోతాయి.
ఇప్పుడు మనం 1000 చిక్స్ తీసుకున్నామంటే 1000 చిక్కు అమౌంట్ అయితే కట్టాలి, అందులో 100 చనిపోతాయి, అది లాసే కదా.
అవును. ఓకే. అవును, అది లాసే.
అన్నీ కలిపితే నీకు 30 రూపీస్ కంటే ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే కాదు దాని కాస్ట్లీ.
ఖర్చు అనేది.
అది 26 డేస్కు 160 గ్రాముల బర్డే.
ఓకే. మళ్ళీ ఒక రోజు పెరిగిందంటే మళ్ళీ
మళ్ళీ ఒక్కరోజు పెంచినా కానీ రేట్ మళ్ళీ ఎక్కువ అవుతుంది దానికి.
ఓకే. మార్కెట్లో ఎంత అమ్ముతారు సార్?
34 రూపీస్ ఈ రోజు నడుస్తున్నది. మేము 34 రూపీస్కు సిటీలో మేము హోల్సేల్ ఇస్తాం, వాళ్ళు 40 రూపీస్ వరకు అమ్ముకుంటారు.
40 రూపీస్ వరకు.
40 రూపీస్ అమ్ముకుంటారు.
ఇందులో ఇప్పుడు ఒక అంటే ఒక షిఫ్ట్ అయిపోయే కొద్దీ ఇంకో షిఫ్ట్ రెడీగా ఉంటుంది కదా సార్ మీ దగ్గర, ఎట్లా చేస్తుంటారు?
అంటే ప్రతి 3 డేస్కు ఒక బ్యాచ్ వస్తుంది మా తాన.
3 డేస్కి
3 డేస్కు ఒక 4000 అట్లా చిక్కు వస్తుంటుంది. ఇక స్టెప్ బై స్టెప్ వేస్తుంటాం.
స్టెప్ బై స్టెప్ మారుస్తుంటారు అన్నట్టు.
ప్రతి 3 డేస్కి ఒకసారి లిఫ్ట్ చేయడానికి వస్తుంటాయి.
అచ్చా, అందులోకి వెళ్ళి ఇందులోకి, ఇందులోకి వెళ్ళి అట్లా మారుస్తుంటారు.
దీని ఇంకా సిస్టమ్ ఉంటుంది, మరీ కోళ్ళలాగా కాదు ఇది పెంచడం. మన బ్రూడింగ్ పీరియడ్లో చాలా ఇబ్బంది అనమాట.
అచ్చా అచ్చా.
అది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటేనే పెంచగలుగుతారు, కోళ్ళు అయితే పెంచడానికి రాదు ఇది.
వితౌట్ ఎక్స్పీరియన్స్ చేయను కదా. ఓకే, ఏదో
మేము ఇందులో పర్మనెంట్గా ఉండే లేబర్ అయితేనే చేయనీకి వస్తారు. ఒకనాడు లేబర్ రాలేదంటే వేరే వాళ్ళు అందరికి వస్తే చేయనికే రాదు, సంగతి తెలియదు.
ఓకే, పర్మనెంట్ లేబర్ ఉండాలి.
పర్మనెంట్ వాళ్ళు దీంట్లో పర్ఫెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే చేయనీకి వస్తుంది.
ఎక్కడ సార్, ఎక్కడ లేబర్ మీ దగ్గర? బీహార్ వాళ్ళు ఉంటారా లేకపోతే
లోకల్ ఉన్నారు, బీహార్ వాళ్ళు ఏం లేరు.
లోకల్ వాళ్ళతో
తాను లోకల్ వాళ్ళే అప్పటి నుంచి ఉన్నారు, 10 years నుంచి ఉన్నారు, ఇప్పటికి ఉన్నారు వాళ్ళే.
వాళ్ళతోనే చేయిస్తారు అన్నట్టు.
వాళ్ళతోటి చేయించు.
లేబర్ ఎంత ఖర్చు ఉంది సార్ మీకు ఇక్కడ నార్మల్
లేబర్ మంత్లీ 10,000.
ఒక మనిషికి?
10,000 వాళ్ళకు 50,000 లక్ష వరకు అడ్వాన్స్ ఇస్తేనే ఉంటారు.
ఉంటారు. అవును. ఇవన్నీ
మళ్ళీ మీద ఏమన్నా ఫీడు బ్యాగులు దించినా ఎత్తినా ఈ బర్డ్స్ లోడ్ చేసినా ఎక్స్ట్రా ఇచ్చేస్తాం మళ్ళీ.
ఓకే, లేబర్కి ఈ విధంగా ఉంటుంది. దీనికి ఎట్లా సార్ వాటర్ కూడా ఎట్లా పెట్టాల్సి వస్తుంది? వాటర్ తాగుతుంటాయి బాగానే?
ఏం పోల్ట్రీ ఇంకా మన ట్యాంక్ నుంచి సప్లై
ఆటోమేటిక్.
ఆటోమేటిక్గా వాటర్ ఉంటుంది. ఇక ఫీడర్లు సేమ్ ఇంకా పోల్ట్రీకి పోసినట్లే దాంట్లో ఫీడ్ పోస్తుంటాం. రోజు ఒక టైం పోసేస్తే
రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ దానా?
దానంటే ఈ బర్డ్స్ని బట్టి మేము ఆ ఫీడర్లు పెడతాం.
ఓకే, బాక్సులు.
ఆ ఫీడర్లు పెడితే ఒక రోజు పోసినామంటే 24 గంటలు వచ్చేస్తుంది.
ఓకే, దాంట్లో మీరు సరిపడా తింటుంటారు.
ఒక 4000 బర్డ్స్ ఉన్నాయంటే మేము ఒక 40 పెడతాం. ఇంకా కొన్ని ఎక్కువ పెట్టిన ఏం కాదు కానీ ఇంకా టైట్ అయిపోతుంది అన్నట్టు 40 మాత్రం పెడతాం. ఓ 24 hours వస్తుంది.
24 hours వస్తుంది.
24 hours వస్తుంది.
నార్మల్గా ఇప్పుడు పౌల్ట్రీలో కోళ్ళ పెంచినప్పుడు ఒక వ్యాధి వచ్చిందంటే మొత్తం పోతుంది కదా సార్, అలాంటి డిజీజ్లు ఇల్లు ఏమైనా ఉంటాయా?
వస్తాయి, దీంట్లో కూడా వస్తాయి కానీ మరీ కోళ్ళంతా రాదు, కొంచెం తక్కువనే వస్తుంది, అంత పెద్దగా ఏం రాదు.
కోళ్ళ తక్కువనే వస్తుంది, పెద్దగా ఏం రాదు. ఓకే, ఈ 26 పీరియడ్స్లో ఏం రాదు కదా సార్? నార్మల్ ఖచ్చితంగా ఏదో ఇవ్వాలని ఇస్తారా ఏమన్నా జాగ్రత్తల కొరకే?
మేము అడ్వాన్స్గా ఇస్తాం, అడ్వాన్స్గా యాంటీబయాటిక్ కంపల్సరీ ఇస్తాం.
ఇస్తారా?
అప్పుడే 1 వీక్లో ఇచ్చేస్తాం.
1 వీక్లోనే ఇచ్చేస్తారు.
ఏదన్నా ఒక్కొక్కప్పుడు వస్తుంది అనమాట. ఈ షెడ్లో ఒకసారి ఏదన్నా డిసీజ్ వచ్చిందంటే షెడ్ మొత్తం వస్తుంది,
మొత్తం వస్తుంది దీనిలో కూడా.
దీంట్లో కవర్ అయ్యేది ఒక తిప్పలు.
మళ్ళీ రీకవర్ కష్టం.
ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళు అంటే ఏం చేస్తామంటే ఒకటేసారి బ్యాచ్ ఎత్తేస్తారు, షెడ్ మొత్తం క్లీన్ చేసుకొని వస్తుంది.
అవును.
ఇది క్లీన్ చేయడానికి రాదు, ఎందుకంటే మాకు 3 డేస్కి ఒకసారి చిక్కు వస్తూనే ఉంటుంది. అవి వేడేయాలి, ఇందులోనే వేయాలి. వేరే ఏ షెడ్లు అంటే ఆ షెడ్లు వేయనికి రాదు, వేరే ఎవరికన్నా అమ్ముకోనికి రాదు. అది కంటిన్యూగా మేము ఏర్పాటు చేసుకుంటాం ఈ పార్టీషన్లన్నీ. ఇక ఇది ఖాళీ కాదు, ఆ డిసీజు పోవాలంటే పెద్ద తిప్పలన్నమాట.
ఇబ్బంది అన్నట్టు.
రాకుండా చూసుకోవాలి.
మీరు ఇప్పుడు హ్యాచరీ కూడా మీ దగ్గరనే ఉందంటారు కదా సార్?
అవును
గుడ్లు మీరు గుడ్లు తీసే పిట్టలు కూడా మీ దగ్గరనే ఉన్నాయి.
అవును,
ఎట్లా సార్ ఒక గుడ్డు నుంచి పిల్ల రావడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది?
17 days పడుతుంది అన్నమాట.
17 days పడుతుంది egg నుంచి మనకి పిల్ల రావడానికి.
17 days ఎగ్ నుంచి పిల్ల బయటకు రావాలంటే 17 days పడుతుంది.
హ్యాచరీ మిషన్ కూడా మీరు ఎంత పెట్టి తెచ్చుకోరు సార్?
7 లక్షలు ఒక్కొక్క మిషన్ ఉంటుంది. మా దగ్గర 4 మిషన్లు ఉంటాయి.
7 లక్షలు పెట్టి తెచ్చి హ్యాచరీ మిషన్.
కండాండ్లో కొన్ని తెచ్చినాను, అవి ఇప్పుడు పని చేయకుండా కెపాసిటీ తక్కువ ఉండే, మళ్ళీ వేరే కొత్తగా తెచ్చినాం.
ఇంకా దాంట్లో కూడా కెపాసిటీని బట్టి రేట్ ఉంటుంది. మనకు నీకు నెలకు ఎన్ని పిల్లలు కావాలి, చిన్న మిషనా పెద్ద మిషన్ అనేది ఉంటుంది అన్నమాట.
ఓకే, కెపాసిటీ బట్టి. మీ కెపాసిటీ ఎంత సార్? ఒక్కొక్కటి ఎంత ఉంటుంది
మాది 60-60 వేలు వస్తాయి.
ఒకసారికి?
రెండు మిషన్లు ఉన్నాయి, 1,20,000 పిల్లలు వస్తాయి అన్నమాట.
17 రోజులు పడుతుందా సార్ ఒక పిల్ల బయటకు రావడానికి?
ఎండాకాలంలో ఒక రోజు తక్కువ పడుతుంది, చలికాలంలో ఒక రోజు ఎక్కువ పడుతుంది.
ఇంకోటి ఏంటంటే చాలా మందికి కౌజు పిట్టలు నిజంగా అసలు సామాన్య కోళ్ళు తిన్నట్టే, కోళ్ళు తిన్నలాగానే మనుషులు కౌజు పిట్టలు తింటే ఎలాంటి లాభాలు ఉంటాయి సార్ మీకు తెలిసిన ఎక్స్పీరియన్స్ లా?
ఇది మంచిదే అన్నమాట. ఈ కొలెస్ట్రాల్ రాదు, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అన్ని రకాలుగా బాయిలర్ కంటే కూడా బెనిఫిట్. మేము దీంట్లో మెడిసిన్స్ కూడా ఎక్కువ వేయం కదా, మరి కోళ్ళకంటే ఎక్కువ వేస్తారు.
బెనిఫిట్. అవును అవును,
దీంతో మాత్రం తింటే లాభాలే ఉన్నాయి మంచిగా, ఆరోగ్యానికి అయితే మంచిది.
ఆరోగ్యానికి అయితే మంచిది.
ఇది ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది ఇది.
ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుందా సార్ ఇందులో? ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది.
బాయిలర్ అయితేనే కొలెస్ట్రాల్ పెరుగుతుంది కదా, దీనికి ఉన్న కొలెస్ట్రాల్ కూడా కరుగుతుంది అంత.
అవును. కండ మంచిగా ఉంటుందా సార్ చికెన్ ముక్కలకు వచ్చినట్టు?
మంచి టేస్ట్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే దాన్ని వండే విధానం ఉంటుంది.
ఓకే,
ఎక్కువ మాత్రం డీప్ ఫ్రై చేస్తారు.
ఫ్రై చేస్తారు.
డీప్ ఫ్రై చేస్తారు.
రెస్టారెంట్లలో బాగా తినేటట్టు ఉంది సార్ ఇది ఎక్కువ హైదరాబాద్లో.
కర్రీ పాయింట్లు ఉన్నాయి, ఈ బార్లలో ఉంది, ఇక ఉంది, ఇంకా ఉంది మామూలు ఉంది. కానీ కాకపోతే ఓపెన్గా ఇది ఎవ్వరు అంటే వాళ్ళకు షాపులు లేవు, ఎక్కువ తక్కువ అమ్మనికే రాదు.
అవును,
ఈ చికెన్ సెంటర్లో కూడా లైవ్ కూడా వేసుకుంటారు వాళ్ళు.
ఎన్నో 100 పిల్లలు 50 పిల్లలు వాళ్ళు ఎవడో ఇష్టం వచ్చిన వాళ్ళు తీసుకొని అట్లా పెడుతుంటారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఎట్లా చేస్తారు సార్ పిల్లలు మీరు?
ట్రాన్స్పోర్ట్ సేమ్ ఆటోల కోళ్ళ ట్రాన్స్పోర్ట్ చేసే జాలీలోనే అదే జాలీలోనే మేము పంపిస్తాం.
కోలా వ్యాన్ లెక్కనే జాలీలు ఉన్నాయి. ఒక్కసారి ఎంత పోతాయి సార్? ఎన్ని పిల్లలు పోతాయి ఒక వెహికల్కి?
దానికి మస్తు పోతాయి, మనం ఎన్ని వేసి పంపితే అన్ని పోతాయి. కానీ మనకు ఆడ సేల్స్ ఉండాలి, ఆడ రోజుకే మనం అమ్ముకునే కెపాసిటీ ఎంత, ఆడ మన సేల్స్ మ్యాన్లు ఎన్ని అమ్మగలుగుతారో అన్ని పంపిస్తాం.
బండ్ల యావరేజ్ ఎన్ని పడతాయి సార్ మీరు పెట్టినంత వరకు
మేము 2-2 వేలు పంపుతాం అన్నమాట. 20 బాక్సులు వేస్తాము, ఇక 20 బాక్సులు వేస్తాము, 2,000 పోతాయి అన్నమాట.
ఒక బండి? అచ్చా,
2,000 పోతేనే ఆటో కిరాయి 3,000 రూపాయలు అన్నమాట. మళ్ళా తక్కువ పంపితే కూడా మనకు ఆటో కిరాయి కానీ ఎక్కువ నష్టం వస్తుంది,
ఈ నుంచి మనకి హైదరాబాద్ 85 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ఈజీగా మీకు ఒకసారి పోతే 3000 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవుతున్నాయి.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది. అది 2,000 పంపుతాం కాబట్టి 150 వరకు బర్డ్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు వస్తుంది.
అంత అవుతుంది. అవును,
అదే నువ్వు చిన్నోళ్ళు 500 తీసుకోపోతే
ఎక్కువ అయిపోతుంది. వచ్చే లాభంలోనే 3000.
ఆటో కిరాయి అయితే 3,000 కంపల్సరీ.
అవును
500 తీసుకపోతే ఆడ మీద పడతాయి, 2,000 తీసుకపోతే అమ్ముకోలేడు.
అవును, ఈ ప్రాబ్లం అనేది ఉందన్న. మరి చూసిన రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి రామన్ రెడ్డి గారు సాగు చేస్తున్నటువంటి కౌజు పిట్టల యొక్క పెంపకం యొక్క విషయాలు క్లియర్గా తెలియజేశారు. ఏదో ఇందులో పెట్టుబడులు పెడితే లక్షలు కోట్లు వేలల్లో వస్తాయని అందరు బయట చూసిన వార్తలు విని చాలా వరకు ఈ పెంపకంలోకి వచ్చి సతమతం అవుతూ ఏడ మార్కెటింగ్ ఉంది, ఎక్కడ పోయి అమ్ముకోవాలో తెలియని పరిస్థితిలో ఉండి చాలా మంది పెట్టిన వాళ్ళు దివాలు తీయడం జరిగింది. ఎవరైనా ఇలా కొత్తగా వస్తే చిన్న చిన్న 500 పెంచుతా నేను 1000 పెంచుతా అంటే మాత్రం కాని పని.
పెద్దగా పెంచడం మళ్ళీ ముందులోకి వస్తే మాత్రం మళ్ళీ మార్కెట్లో దీన్ని తీసుకునే వాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడున్న వాళ్ళకే ఇబ్బంది పడుతున్నారు, కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం ఉందని వీరు 20 సంవత్సరాలు అంటే దాదాపు 19 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నారు. కాబట్టి మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో కౌజు పిట్టల పెంపకం యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.